హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. సో మా హస్బెండ్ అయితే మార్నింగ్ లేవంగానే టీ తాగుతారు కదండి, ఫస్ట్ నాకు టీ పెట్టేసే అన్నారు. అయితే నేను ముందు రోజు పిల్లలకి పాలు ఇచ్చాను అనమాట. వాళ్ళకి ఇచ్చేటప్పుడు కొంచెం ఉంచుతానండి, ఎందుకంటే లేవంగానే మళ్ళీ షాపులు తెరుస్తారో తెరవరో, మా ఆయనకేమో టీ పడకపోతే ఇంకా చిరాకు చిరాకుగా ఉంటుంది. సో పిల్లలకి పాలు ఇవ్వడానికి ముందు కొంచెం పాలు అయితే పక్కకు పెట్టాను. సో ఆయన కోసం అయితే ఇంకా నేను టీ అయితే పెట్టేశానండి. మరో పక్కన స్టవ్ మీద అయితే వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు వేపిస్తున్నాను చట్నీ చేయడం కోసము. సో అది కూడా పెట్టానండి. సో ఇంకా ఇంకోండి టీ అయితే మరిగిపోయింది, ఆయనకైతే టీ ఇచ్చేసాను. వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు స్టవ్ మీద పెట్టాను కదండి, అవి వేగిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా షాను మను వాళ్ళని నిద్ర లేపాలి. అందుకనేసి నేను వాళ్ళ కోసము హనీ వాటర్ అయితే కలుపుతున్నానండి. ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకుని దాన్ని ఇలాగా స్క్వీజ్ అయితే చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి నా దగ్గర డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన హనీ అయితే ఉందండి, అదైతే వేసి హనీ వాటర్ అయితే కలిపేస్తున్నాను. టూ స్పూన్స్ హనీ వేస్తాను, ఒక హాఫ్ లెమన్ అయితే వేస్తానండి. నీళ్ళు బాగా మరిగిపోయినట్టుగా ఉండకూడదు వేడిగాని, చాలా గోరువెచ్చగా ఉండాలి. ఎందుకంటే వేడి నీళ్ళల్లోకి హనీ వేస్తే అది పాయిజన్ కింద అయిపోతుంది అంటండి. సో అందుకనేసి చాలా లూక్ వామ్ వాటర్లో అయితే వేసుకోవాలి. సో ఇంకోండి మిక్స్ అయితే చేసేసాను. నాకు గొంతుకు బాగా రొంప పట్టేసినట్టుగా అయిపోయిందండి. అసలు అదొక రకంగా గొంతుకంతా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది నాకు. అది ఎప్పుడు తగ్గుతుందో ఏంటో తెలీదు. ఇంకా చట్నీ ఈరోజు వేరుశనగ గుళ్ళతో పాటు కొబ్బరి అయితే వేసి చేద్దాం అనుకుంటున్నానండి. సో అందుకనేసే కొబ్బరికాయ అయితే అత్తయ్య గారు మొన్న వెళ్ళినప్పుడు ఇచ్చారనమాట. ఇవి వాటర్ అయితే లేవండి, మొత్తం అన్నీ కురిడీలాగా అయిపోయినాయి. కానీ చట్నీకి అయితే ఇది టేస్టీగా ఉంటుంది. సో అందుకనేసే నేను ఈ కొబ్బరికాయలు ఒక ఐదారు తీసుకుని తెచ్చుకున్నానండి. ఇంకా వాటిని అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను, మిక్సీ పట్టేస్తాను వీటిని. కొబ్బరిని ఒకసారి బాగా మిక్సీ పట్టేసిన తర్వాత అప్పుడు మనము వేరుశనగ గుళ్ళు వేసుకుంటే బాగుంటుందండి. అలా కాకుండా వేరుశనగ గుళ్ళు కొబ్బరి పచ్చిమిరపకాయలు కలిపి ఒకేసారి పడుతున్నాం అనుకోండి, ఏంటో సరిగ్గా నలగట్లేదు, అక్కడక్కడ పల్లీలు బద్దలు మిస్ అయిపోతున్నాయి అని అనిపిస్తుంది అనమాట. అందుకనేసే ముందు ఇది మిక్సీ పట్టి తర్వాత అయితే నేను ఈ వేరుశనగ గుళ్ళు అయితే వేసి మిక్సీ అయితే పడుతున్నానండి. ప్రజెంట్ మా ఇంట్లో వాళ్ళకి ఈ కొబ్బరి వేరుశనగ చట్నీ చాలా అంటే చాలా నచ్చేస్తుంది. మా మను అయితే అస్తమాను ఇదే చట్నీ కావాలని అడుగుతుందండి. ఏదో ఒకటి మనకు అది తినడం మెయిన్ కదా, సో అందుకనేసి రిపీటెడ్గా ఇదే చేస్తున్నాను. న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుందండి. అప్పుడే మనం ఇప్పుడు డిసెంబర్ మూడో తారీఖులో ఉన్నాము. డిసెంబర్ థర్డ్ వచ్చేసింది. ఇంకొక ఈ మంత్ కంప్లీట్ అయిపోయింది అంటే ఆల్మోస్ట్ ఇంకొక ట్వంటీ సెవెన్ డేస్లో మనకి కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. మరి న్యూ ఇయర్ వచ్చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కొత్త కొత్త ప్రామిసెస్ అయితే చేసుకుంటారు కదండి. అంటే నేను వెయిట్ లాస్ అవ్వాలి, నేను జిమ్కి జాయిన్ అవుతాను, వాకింగ్ చేస్తాను, ఇంత వెయిట్ కంట్రోల్ చేసుకుంటాను, ఈ బుక్ చదువుతాను, ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాను, ఈ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపల నేను ఇది అచీవ్ చేయాలి, అదే అచీవ్ చేయాలని ఇలాగ ప్రామిసెస్ అయితే చేసుకుంటారు కదండి. అలా మీరు ఏమి ప్రామిసెస్ చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. అలాగే ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కళ్ళు అట్లీస్ట్ ఒక్క ప్రామిస్ అయినా చేసుకుంటారు కదండి. అలా మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ న్యూ ఇయర్కి, అంటే లాస్ట్ ఇయర్, అంటే ఇప్పుడు మనం కంప్లీట్ అయిపోతున్నాం కదా, ఈ ఇయర్లో మీరు ఏం ప్రామిసెస్ చేసుకున్నారు అన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు చేసుకున్న ప్రామిస్ని మీరు ఎంతవరకు నెరవేర్చుకోగలిగారు అన్నది నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అయితే నేను ప్రతి సంవత్సరము ఏమేమి ప్రామిసెస్ చేస్తున్నాను అన్నది మీకు చెప్తూ ఉంటాను కదండి. అలాగే లాస్ట్ ఇయర్ కూడా కొన్ని అనుకున్నాను, వాటిని అచీవ్ చేయాలి ఖచ్చితంగా అనేసి. అయితే నేను అందులో ఫెయిల్ అయిపోయానండి, నేను అచీవ్ చేయలేకపోయాను. నేను అనుకున్నవి పెద్ద ఎక్కువ ఏమి కాదు, నేను అనుకున్నవి రెండు మూడు అంతే. మెయిన్ ఒకటి వచ్చేసి మను ఎంత విసిగిచ్చినా అది ఎంత ఏడ్చినా దాన్ని కొట్టకూడదు ఈ సంవత్సరం అని అనుకున్నానండి. కానీ మను ఏడుస్తూనే ఉంటుంది, నేను కొడుతూనే ఉంటాను దాన్ని. నేను చెప్తానండి, ఇంకా చాలా విషయాలు చెప్పాలి దీనికోసము. ఫస్ట్ అయితే ఇంకోండి, ఈరోజు ఫస్ట్ టైం నేను పప్పు చింతకాయల కూర అయితే వండుతున్నానండి. అమ్మ ఈ చింతకాయలు మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు వచ్చింది కదా, అక్కడికి తీసుకుని వచ్చింది అనమాట, ఇంట్లో ఎక్కువ చింతకాయలు ఉన్నాయి అనేసి. సరే ఎప్పుడు పప్పు చింతకాయ వండలేదు కదా, ఎలా వండాలో చెప్పంటే అమ్మ ఇలా వండు అని చెప్పింది అనమాట. కుక్కర్లో పెట్టేసుకో, తర్వాత అది ఉడికిపోయాక గుజ్జు తీసేసి వెయ్యి అనేసి చెప్పింది. సో నేను కుక్కర్లో కలిపేసి పెట్టానండి. కుక్కర్ ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేసరికి ఇవి చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఈ ఉడికిపోయినాయి అన్నిటిని తీసేసి నేను ఇప్పుడు చింతకాయల్లో పై తొక్కంతా తీసేసి వాటిని మెత్తగా వాటర్ పోసి మెదిపేసుకుని ఆ చింతపండులో వచ్చిన పులుపు అంతటిని తీసుకొచ్చి ఇందులో అయితే వేసానండి. అసలు ఫస్ట్ టైం వండాను. నాకు ఎంత క్వాంటిటీకి ఎంత చింతపండు వేయాలి లేదా ఎంత చింతకాయ వేయాలి అన్నది నాకు చాలా కన్ఫ్యూజన్ అనమాట ఎప్పుడూను. నేను ఫస్ట్ టైం వండాను కదా, ఒక గ్లాస్ కందిపప్పుకి ఇప్పుడు మీరు చూసారు కదండి అంత చింతకాయలు అయితే తీసుకున్నాను. విపరీతమైన పులుపు వచ్చేసిందండి. అయ్యి బాబు మీరు నమ్మరు, నేను ఒక్క ముద్ద నోట్లో పెట్టుకునేసరికి పళ్ళన్నీ పులుపుతో పులిసిపోయి అని గాలి ఊదుతామనుకో పళ్ళు అదొక రకమైన పులుపులాగా అదొక రకంగా అయిపోయిందండి. నాకు రోజంతా అలాగ అయిపోయింది. బాబోయ్ నా అలాంటి ఎర్రిది ఎక్కడా ఉండదేమో అని అనిపించింది నాకైతేని. ఇంత పులుపు అయిపోయింది, తినలేకపోయాను నేను. చాలా పల్చగా తిన్నానండి నేను. మా ఆయన అయితే మాత్రము చాలా బాగుంది చాలా బాగుంది, ఏం పులుపు ఎక్కువ అవ్వలేదు అని తింటున్నారనమాట. పోన్లే మీకు నచ్చింది కదా చాలు అనుకున్నాను. అక్కడికే పల్చగా వండానండి పప్పు, ఎందుకంటే పులుపు అనిపించింది నాకు చూసేటప్పుడు. పల్చగా వండినా కూడా నాకు తినేటప్పుడు కూడా పులుపు అనిపించింది అనమాట.
సో ఇలా అయితే పప్పు వండాను. మా వారికి పిల్లలకి చాలా బాగా నచ్చిందండి. మనం కూడా పప్పు చక్కగా తింది. ఎందుకంటే ఎక్కడ నేను ఈ చింతకాయలు తుక్కు అందులోకి పండకుండా ఓన్లీ పులుపు మాత్రమే వేశాను కదండి. సో మనం కూడా ఏమీ దానికి అడ్డొచ్చేసి ఏరుకునే అంత ఏమీ లేదు. సో చక్కగా అది కూడా తిన్నదనమాట. మా వారు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా నైట్ దీంట్లోకి వడియాలు అయితే వేయించుకుంటానండి. ఇప్పుడు ప్రస్తుతానికి పిల్లల్ని స్కూల్కి పంపాలి కదా, వడియాలు గిడియాలు ఏమి వేపట్లేదు. సో దీంట్లోకి ఉప్పు, పసుపు, చింతపండు రసము, తర్వాత కారం అన్నీ అయితే మిక్స్ చేసేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తానండి. కాసేపు దీన్ని మరిగిచ్చేసి అది మరిగిన తర్వాత అప్పుడు నేను దీన్ని తాలింపు అయితే వేస్తాను. సో ఇక్కడ ఇలా వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నేను మీతో చాలా విషయాలు మాట్లాడాలి, వాటన్నిటిని అయితే మాట్లాడేస్తాను. చాలామందిని చూశానండి, కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది అంటే వాళ్ళు చాలా చాలా రిజల్యూషన్స్ తీసుకుంటారు. అంటే ఈ సంవత్సరం ఇది చేయాలి, అది చేయాలి అని అనుకుంటారు. నేనేం ప్రతి సంవత్సరం ఇది చేయాలి, అది నా గోలు, ఇలాంటి గోల్స్ ఎప్పుడు పెట్టుకోలేదు. కానీ నేను లాస్ట్ ఇయర్ ఏమనుకున్నాను అంటే రెండే రెండు గోల్స్ పెట్టుకున్నానండి. ఒకటి, మను స్కూల్కి వెళ్ళనని ఎలా ఏడిపించినా కూడా నేను దాన్ని చెయ్యి చేసుకోకూడదు, ఒక దెబ్బ కొట్టకూడదు అన్నది నేను పెట్టుకున్నాను అనమాట ట్వంటీ ట్వంటీ ఫైవ్లోని. కానీ అది ఫెయిల్ అయిపోయానండి. మను ఎంత ఓపికగా ఉన్నా ఇంకా ఇంకా ఏడుస్తుంది, చివరికి ఒక దెబ్బ పడితేనే అది నార్మల్ అవుతుంది అనమాట. సో నేను ఎంత ఓపికగా ఉన్నా అది నా చేతులతో దెబ్బ తినే వరకు ఊరుకోదు, ఒక దెబ్బ తిన్నాక అప్పుడు ఊరుకుంటుంది అనమాట. సో దాన్ని కొట్టక తప్పలేదు ఈ సంవత్సరం అయితేనే చేయి చేసుకోవాల్సి వచ్చింది, అది ఫెయిల్ అయిపోయాననే చెప్తాను. తర్వాత ఈ సంవత్సరం నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నానండి. అదేంటి అంటే అన్నెసెసరీ హేట్ కామెంట్స్కి మనం రియాక్ట్ అవ్వద్దు అనేసి. ఇప్పుడు చాలామంది నాకు చాలా నెగిటివ్ కామెంట్స్ పెడతారండి, రకరకాలుగా నన్ను ఏదో ఒక మాటలతో అంటూ ఉంటారు. వాళ్ళు ఎవరో నాకు తెలీదు, అది ఆడ మగ, వాళ్ళ ముక్కు ముఖము నాకు ఏం తెలియదు కదా. ఎవరో మనకి తెలియని వాళ్ళు ఏదో ఒక కామెంట్ పెడితే మనం ఎందుకు రియాక్ట్ అవ్వాలి, ఈ సంవత్సరం నుంచి ఆ కామెంట్స్కి రియాక్ట్ అవ్వద్దు అని అనుకున్నాను అనమాట. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్టింగ్లో అనుకున్నానండి. కానీ మీ అందరికీ తెలుసు, నేను ఒకరిని ఒక మాట అన్ను, నన్ను ఎవరైనా అంటే నేను అస్సలు మా మాట తీసుకోనండి. మాటకి మాట సమాధానం వెంటనే నేను చెప్పేస్తాను అనమాట. నేను అలా నెగిటివ్ కామెంట్స్ వచ్చిన వాళ్ళకి, ఎవరైతే నాకు నెగిటివ్ కామెంట్స్ పెడతారో వాళ్ళకి ఇమీడియట్గా నేను రిప్లై ఇస్తాను. నాకు వచ్చే పాజిటివ్ కామెంట్లకి రిప్లై ఇస్తాను, నాకు వచ్చే నెగిటివ్కి ఇస్తాను. చాలామంది అక్క నీకు ఎన్ని కామెంట్లు పెట్టినా రిప్లై ఇవ్వవు అంటారండి. నేను మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇస్తాను. మెయిన్ నేను వ్లాగ్కి వచ్చే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తానండి. నేను రోజుకి రెండు మూడు షార్ట్లు పెడతాను కాబట్టి నాకు షార్ట్స్లో కామెంట్స్ వేలల్లో వస్తాయండి. అందులో ఒకటి రెండు షార్ట్లకి రిప్లై ఇచ్చినా మిగతా వాటికి మిస్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే చాలా షార్ట్లు పెడతాను కదండి, ఈ పై వచ్చే కామెంట్స్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. పైన వేరే కామెంట్లు వస్తున్నాయంటే కొత్త కామెంట్లు, పాతవన్నీ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకే నేను వ్లాగ్ చూసేవాళ్ళు నాకు బాగా కనెక్ట్ అయ్యే సబ్స్క్రైబర్స్ కాబట్టి వ్లాగ్లో పెట్టిన ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను అనమాట.
సో అలాగా నేను పాజిటివ్ కామెంట్స్కి రిప్లై ఇస్తాను, నెగిటివ్ వాటికి కూడా ఇస్తానండి. మ్యాక్సిమం డిలీట్ చేయండి నేను కామెంట్లు. సో నేను ఏమనుకున్నాను, పాజిటివ్గా వచ్చే కామెంట్స్కి రిప్లై ఇద్దాము, నెగిటివ్గా వచ్చే కామెంట్స్కి అసలు మనం వాళ్ళకి అటెన్షన్ ఇవ్వద్దు, వాళ్ళకి ఏమీ రిప్లై ఇవ్వద్దు, ఆ కామెంట్ని జస్ట్ రిమూవ్ చేసేద్దాము, లేదా కామెంట్ని అలా వదిలేద్దాము, అంతే తప్పించి దానికి రియాక్ట్ అవ్వడము, వాళ్ళు అన్నదానికి నేను రిప్లై ఇవ్వడము, మళ్ళీ వాళ్ళు ఇంకొక మాట అనడము, నేను పెట్టిన కామెంట్ ఇంకో పది మంది నన్ను తిడుతూ కామెంట్లు పెట్టడము, లేకపోతే పది మంది నన్ను సపోర్ట్ చేస్తూ కామెంట్ పెట్టడము, ఇవన్నీ ఎందుకు? ఇది ఇదంతా నెగిటివ్ ఎనర్జీ, దీనికోసము నా ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోద్ది కదా, నెగిటివ్ కామెంట్స్కి మనము రియాక్ట్ అవ్వద్దు అని అనుకున్నానండి. కానీ ఎప్పుడు ఏ ఛాలెంజ్ తీసుకున్నా దీంట్లో నేను ఫెయిల్ అవుతూనే వచ్చానండి. నేను ఎంత రియాక్ట్ కాకూడదు అనుకున్నా కూడా నాకు కామెంట్లు చూడంగానే వెంటనే రిప్లై ఇవ్వాలి అనిపిస్తుంది. సో వాళ్ళు ఎంత సర్కాస్టిక్గా మాట్లాడితే నేను అంతే సర్కాస్టిక్గా రిప్లై అయితే ఇస్తాను అనమాట. అంటే నాతో మంచిగా మాట్లాడితే నేను మంచిగా రిప్లై ఇస్తాను. నన్ను ఏమన్నా తిడుతూ నువ్వు అది నువ్వు అలాంటి దానివి ఇలాంటి దానివి అన్నారంటే నేను అంతే తగ్గట్టుగా రిప్లై అయితే ఇస్తాను. అది ఫెయిల్ అయిపోయాను.
చేతితో ఉతకాల్సినవి కొన్ని బట్టలు అయితే ఉండిపోయినాయండి. అవి అయితే ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసేస్తాను. ఇవి ఓన్లీ పిల్లల బట్టలు, పిల్లలవి డ్యాన్స్ యూనిఫామ్ అండి ఇది. ఇవి రెండు పిల్లల డ్యాన్స్ యూనిఫామ్స్. ఇవి ఊరు నుంచి వచ్చాం కదండి, అక్కడ వేసుకున్నారు కదా. ఈ గౌను ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తే అన్నిటికీ రంగు అంటుకుపోతుంది అని ఈ పిల్లల బట్టలు సెపరేట్గా ఉంచాను. వీటిని అయితే క్విక్గా హ్యాండ్ వాష్ చేసేస్తాను.
బట్టలన్నిటిని చేతితో అయితే ఉతికేసానండి. ఉతికేసిన తర్వాత వాటన్నిటిని అయితే తీగల పైన అయితే ఆరేస్తున్నాను. ఈరోజు నేను ఉతికినవన్నీ పిల్లల యూనిఫామ్సే. అవి కూడా ఎక్కువగా తెల్ల బట్టలు ఉన్నాయి కాబట్టి మార్నింగ్ అన్నం వండగా వచ్చిన గంజి ఉందండి, ఆ గంజికి నీరు మందు కలిపేసి ఈ బట్టలకైతే పెట్టి ఆరేసేసాను అనమాట. సో బట్టలు అయితే చాలా తెల్లగా ఉతికాను, మంచి సువాసన కూడా వస్తున్నాయండి బట్టలు. నేనేం కంఫర్ట్ లాంటిది ఏం వాడను, కానీ ఆ వాషింగ్ మిషన్ లిక్విడ్ లాస్ట్కి వచ్చేసింది. ఆ కవర్లో నీళ్ళు నింపేసి ఆ లిక్విడ్లో ఈ బట్టలు నానబెట్టి ఉతికేసాను అనమాట. అయితే నేను బట్టలు ఉతికేది ఏమి వీడియోస్ షూట్ చేయలేదండి, ఎందుకంటే భవానీ నీ వీడియో మేము అన్నం తింటూ చూస్తాము, దయచేసి నువ్వు మీ బాత్రూమ్ చూపించకు అనేసి అన్నారండి. అందుకనేసి నేను మా బాత్రూంలో ఉతుకుతున్నప్పుడు నేను వీడియో అయితే ఏమి తీయలేదనమాట. సో బట్టలు ఉతికేసాను. బట్టలతో పాటు ఈ బట్టలు ఉతికేసాక జాడిచ్చేసి తర్వాత నేను దువ్వాన్లు క్లీన్ చేసేసాను. తర్వాత డోర్ మెట్లు కూడా ఉతికేసానండి. సో ఇవి నేను ఈ ఉతకడము త్రీ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేస్తే నాకు ఎంత అయిందో తెలుసండి, ఫోర్ థర్టీ అయిపోయింది. త్రీ థర్టీ అంటే టూ థర్టీకి స్టార్ట్ చేశానండి ఉతకడము. ఫోర్ ఓ క్లాక్కి బట్టలు ఉతకడము, గంజి పెట్టడము, తీగల మీద ఆరేయడము, ఈ పని అంతా కంప్లీట్ అయిందనమాట. సో ఇంకా అంతేనండి. లాస్ట్ ఇయర్ అయితే నేను రెండే రెండు అనుకున్నాను. ఒకటి మనుని ఎంత ఏడిపించినా కొట్టకూడదు అనుకున్నాను, కానీ కొట్టేశాను. రెండు వచ్చేసి ఏ నెగిటివ్ కామెంట్లు వచ్చినా మనం రియాక్ట్ అవ్వద్దు, మన ఎనర్జీని మనం వేస్ట్ చేసుకోవద్దు అని అనుకున్నాను. ఆ విషయంలో మాత్రము చాలాసార్లు ఫెయిల్ అవుతూనే వచ్చానండి.
నేను ఏ కామెంట్ వచ్చినా ప్రతిదానికి రిప్లై ఇస్తాను, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. నెగిటివ్ వాళ్ళకి వాళ్ళకి పెట్టిన కామెంట్కి తగ్గట్టుగానే రిప్లై ఇస్తున్నాను అనమాట. సో అనిపిస్తుంది, భవానీ నువ్వు పెట్టుకున్న గోల్ ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి అనేసి నా మనసు నాకు చెప్తుందండి. అయినా కూడా నన్ను నేను కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నాను. సో ఈ విషయంలో నేను పదే పదే ఫెయిల్ అవుతున్నానండి. సో ఇప్పుడు మళ్ళీ కొత్త సంవత్సరము ట్వంటీ ట్వంటీ సిక్స్ అయితే వస్తుంది కదా. సో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో నేను ఖచ్చితంగా ఈ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ని ఇగ్నోర్ చేయాలి అనుకుంటున్నాను. సో దాన్ని నేను ఆ కెపాసిటీని నేను బిల్డ్ చేసుకోవాలి అని అనుకుంటున్నానండి. వాటితో పాటు ఇంకా కొన్ని ఛాలెంజెస్ అయితే తీసుకున్నాను. ఈ ఈ వీక్లో మీకు మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ అయితే వస్తాయండి. నేను చాలా విషయాలు మీతో అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో అన్నీ మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా వినండి, చాలా మీకు మంచి విషయాలు అయితే తెలుస్తాయి. ఇంకా పిల్లలిద్దరు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు కదండి. సో వాళ్ళకి స్నాక్స్ అయితే పెట్టాలి కదా. రీసెంట్ టైంలో మా షాను మనుకి ఎక్కువ ఇష్టమైన స్నాక్స్ మరమరాలు, ఇలాగ శనగలు అనమాట.
టైం అయితే త్రీ థర్టీ అయ్యిందండి. షాను మను ఇద్దరు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. మను అయితే అబాకస్ చేసుకుంటుంది, షాను ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తుందంటండి. సో ఏం చేస్తుందో అడుగుదాము. టైం అయితే పావు తక్కువ ఐదు అవుతుందండి. పిల్లలిద్దరికి అయితే ఈరోజు డ్యాన్స్ క్లాస్ ఉన్నది. ఎందుకంటే మొన్న సాటర్డే సెలవు ఇచ్చారు కదండి, అందుకనేసి ఈ రోజు పెట్టారు మండే. సో పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్ దగ్గర దింపేసి ఈ రోజు నుంచి ఇల్లు అయితే సర్దుకోవడం స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ నీట్గాని. అంటే ఎలా పడితే అలా చేసేసారులేండి పిల్లలు. సో ఫస్ట్ ఈ గది అయితే సర్దుతాను. మెయిన్ బుక్స్ అర్మర్ అయితే నీట్గా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. సో పిల్లల్ని అక్కడ దింపేసి మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి రిటర్న్ తీసుకురావాలి కదా, ఆ లోపల ఆ గది అయితే అవగొట్టేద్దాం అనుకుంటున్నాను. పిల్లలిద్దరిని అయితే డ్యాన్స్ క్లాస్లో దింపేసి ఇంటికైతే వచ్చానండి. ఇప్పుడు త్వరగా ఈ గది అయితే సర్దడం స్టార్ట్ చేస్తాను. ఉతికిన బట్టలు ఉన్నాయి, వాటిని కూడా మడతలు పెట్టేస్తాను.
ఈ బట్టలు ముందు రోజు ఉతికి ఆరేసినవి అండి. సో అవి తీసినప్పుడు తీసుకున్న వీడియో అనమాట ఇది. సో ఇవి బట్టలన్నిటిని అయితే తీసేసి ఇప్పుడు మొత్తం మడతలు పెట్టేసి వీటిని వాటి ప్లేసుల్లో సర్దేసి అప్పుడు ఆ బెడ్రూమ్ సర్దడం స్టార్ట్ చేశాను అనుకోండి, బాగుంటుంది. మనము ఏదైనా ఒకటి క్లీన్ చేయాలి అనుకున్నాం అనుకోండి, జస్ట్ ఏముంది రెండు కబోర్డ్లే కదా, లేకపోతే ఒక కబోర్డే కదా అని అనుకుంటాము. వన్స్ మనము క్లీనింగ్ స్టార్ట్ చేసాము అంటే పని ఎలా వచ్చేస్తుందో నాకు తెలియదు, కానీ చేస్తున్న పని చేస్తున్నట్టే ఉంటుందా, పని తరగదు, ఎంత టైం అయితే అయిపోతుందో కదండి. నేనేమనుకున్నానంటే క్విక్గా ఈ బట్టలు మడతలు పెట్టేసి ఆ ఒక్క రెండు అరమరలే కదా బట్టల అదే పిల్లల బుక్స్ అరమర త్వరగా సర్దేద్దాం అనుకున్నాను. కానీ దానికి నాకు చాలా అంటే చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకా పిల్లలు అవసరం లేని బుక్స్ అవి కూడా నేను డీక్లటర్ అయితే చేసేసానండి, ఆ బుక్స్ అయితే తీసేసాను అనమాట. ఇంకా తర్వాత పిల్లల బుక్స్ అరమర సర్ది తర్వాత వాళ్ళకి చెప్పాను, ఎన్నిసార్లు అమ్మా రెండు నెలలకు ఒకసారి సర్దాల్సి వస్తుంది, ఇది ఎలా పడితే అలా చేసేస్తున్నారు, సర్దిన రెండు రోజులు నీట్గా ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది, ఇక్కడ నుంచి తీసిన వస్తువులు ఇక్కడే పెట్టాలి, ఇక్కడ నుంచి ఊరుకోను, కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి మీరు ఇంకా ఇలా చేయాలి అలా చేయాలని వాళ్ళకి అలా అలా చెప్పానండి. ఏమో మరి ఎలా జరుగుతుంది ఏంటో తెలీదు.
కమింగ్ వ్లాగ్స్కి నేను కొన్ని టాపిక్స్ అయితే అనుకున్నానండి వీడియో కంటెంట్కి. వాటిని మరి నేను ఎలా ఎగ్జిక్యూట్ చేస్తానో, మీకు ఎలా చెప్తానో ఏమో నాకైతే తెలియదు. ఎంతమంది కనెక్ట్ అవుతారో కూడా తెలియదండి. ఎందుకు అంటే మన వీడియోలో ఫుటేజ్ ఎప్పుడు సేమే ఉంటుంది. అంటే ఇదే డైలీ రొటీన్ ఉంటుంది. ఇంట్లో నేను చేసుకునే పనుల్లే ఉండి బ్యాక్గ్రౌండ్లో వేరేగా మాట్లాడుతూ ఉంటాను అనమాట. నాకు అనిపిస్తూ ఉంటుంది కొంతమంది వీడియోలు చూసినప్పుడు వాళ్ళు చాలా స్టాక్ ఫొటోస్ని అయితే వాడతారండి వీడియోస్. మరి దానికి ఎలా సబ్స్క్రిప్షన్ తీసుకోవాలో ఏంటో నాకు తెలీదు. అండ్ ఒకవేళ నేను అలాంటివి తీసుకుని పెట్టినా కూడా మన ఆడియన్స్ నాకు కనెక్ట్ అవ్వరండి. ఎందుకంటే వాళ్ళకి నా రొటీన్ ఇంట్లో నేను చేసుకునే పనులు చూస్తూ నేను చెప్పే మాటలు వినడం అలవాటైపోయింది. సో ఇంక అందుకనేసే నేను ఈ పనులు చేసుకుంటేనే నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అదే మీతో అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. సో కమింగ్ డేస్లో నేను కొన్ని టాపిక్స్ అనుకున్నాను అని చెప్పాను కదా, అది వచ్చేసి మేము నేను చేసే ఇన్వెస్ట్మెంట్ల గురించి అయితే మీకు చెప్పాలి అనుకుంటున్నానండి. అది ఏ ఇన్వెస్ట్మెంట్లు భవానీ అని అంటే అది చాలా గొప్ప ఇన్వెస్ట్మెంట్ అనే చెప్తానండి. అంటే మనీ సేవింగు, కొన్ని రోజులు మేము చాలా ఆస్తిపరులం అయిపోతాము, ఇలాంటి సేవింగ్స్ అని అయితే నేను చెప్పను. కానీ అంతకన్నా మంచి సేవింగ్స్, అంతకన్నా మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే నేను మీతో చెప్పాలి అనుకుంటున్నాను. అది మరి మీరు కనెక్ట్ అవుతారో లేదో నాకు తెలియదు కానీ బట్ ఇది విని ఎవరైనా ఫాలో అయితే మాత్రం చాలా బాగుంటుందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది వాళ్ళ స్టోరీస్ని అయితే చెప్తూ పంపించారండి నాకు. ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నాను కానీ వాళ్ళ మెయిల్స్ నేను పూర్తిగా చదవలేదు. వాటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మంచిగా ఎడిటింగ్ నేర్చుకుని అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేద్దాము అన్నట్టు పక్కనైతే పెట్టేశాను అనమాట. కానీ నాకు అస్సలు టైంని మేనేజ్ చేయలేకపోతున్నానండి. ఒక పక్కన ఇంట్లో పనులు, మరో పక్కన ఇంగ్లీష్ నేర్చుకోవడానికే ఎక్కువ టైం అయితే కేటాయిస్తున్నాను. సో ఇంకా మళ్ళీ ఎడిటింగ్ కూడా పెట్టుకుంటే నాకు లేనిపోని స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనేసి కొంచెం స్లో డౌన్ అయ్యాను అనమాట. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే ఎప్పట్లాగానే ఇదే ఫుటేజ్ని ఉపయోగించుకుని వాళ్ళ స్టోరీస్ని అయితే ఇంకా చెప్పేద్దాము, లేట్ అవుతున్నాయి కదా వాళ్ళు కూడా వెయిట్ చేస్తారేమో అనేసి అనిపిస్తుంది. వాళ్ళ స్టోరీస్ ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయండి. సో వాటిని అయితే నేను ఇంక్లూడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకొక టాపిక్, నా లైఫ్ని నేను కాంప్లికేటెడ్ కాకుండా ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను అన్నది మీతో అయితే చెప్దాం అనుకుంటున్నానండి. అంటే how I make my life easy అనేసి చెప్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు నేను చాలా మంది దగ్గర విన్నానండి. ఎక్కువ మంది ఏమని చెప్పారు అంటే మనం ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు అది నలుగురికి చెప్పకుండా సైలెంట్గా చేసుకుంటా వెళ్ళాలి, వన్స్ మనము సక్సెస్ అయ్యాక నలుగురికి తెలుస్తుంది అనేసి చాలామంది పెద్ద పెద్ద డాక్టర్స్ దగ్గర, సైంటిస్టుల దగ్గర, బుక్స్ రాసే ఆథర్స్ దగ్గర, కవుల దగ్గర నేను విన్నాను అనమాట. మంచిగా సైకాలజీ రిలేటెడ్ లేకపోతే మన పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్స్లో ఆథర్స్ ఏమని చెప్తారు, మనం ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు ఆ పని గురించి ఎవరితోని చెప్పకుండా గుట్టు చప్పుడు కాకుండా మనం ఆ పనిని మొదలు పెట్టాలి. వన్స్ ఆ పనిలో మనము సక్సెస్ అయిన తర్వాత నలుగురికి తెలుస్తుంది. ముందే చెప్పడం మంచిది కాదు, వాళ్ళు మనని హేళన చేస్తారు, లేకపోతే మనకి ఎక్కువ ప్రెజర్ అయిపోయి ఆ పనిని మనము పూర్తిగా చేయలేము కాన్సన్ట్రేటెడ్గా అనేసి చెప్తారు కదండి. కానీ నేను దానికి కంప్లీట్ ఎగనెస్ట్గా ఉంటానన్నమాట. అంటే నేను ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు దాన్ని నలుగురికి చెప్తాను, నలుగురికి చెప్పిన తర్వాత అయితే చేస్తానన్నమాట. సో ఇలా ఎందుకు చేస్తున్నాను ఏంటి అన్న దాన్ని కూడా నేను మీతో అయితే షేర్ చేయాలి అనుకుంటున్నానండి. ఇలా నేను ఒక పది పదిహేను టాపిక్స్ అయితే వీడియోస్లో ఏం మాట్లాడాలి అనేసి కంటెంట్ అయితే పెట్టుకున్నాను. అంటే నేను టైటిల్స్ రాసుకుంటాను, దాని గురించి ఆ టైటిల్ గుర్తొస్తే చాలండి, నేను చాలా ఎంత మాట్లాడాలనుకున్నానో అంత నేను వరుస పెట్టి మాట్లాడేస్తాను. దీనికోసం ఏమి స్క్రిప్ట్ రాసుకోను, బుక్లో రాసుకుని చదవడాలు ఇలా ఏమి చేయను. నేను ఒకటి ఒక లైన్ అనుకున్నాను అంటే దాని గురించి నేను పూర్తి అవగాహన ఉంటే నేను మాట్లాడగలుగుతాను అనమాట. సో ఇంకా ఈ బుక్స్ అయితే ఇలాగ మొత్తం అన్నీ తీసి ఇక్కడ పెట్టేసుకున్నానండి. సో ఇందులో ఏ బుక్స్ అవసరము, ఏ బుక్స్ ఉంచుదాము, ఏ బుక్స్ వద్దు అనేసి వాటన్నిటిని అయితే తీసి పక్కనైతే పెడుతున్నాను. ఇంకా ఈ కొత్త సంవత్సరం నుంచి అయినా పిల్లల్ని చాలా ప్రాపర్గా చదివించాలి అనుకుంటున్నానండి. అయితే పిల్లల్ని చదివించాలి అనుకున్నది కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచే ఎందుకు మొదలు పెట్టాలి, ఇంకా వన్ మంత్ టైం ఉంది కదా, ఇప్పుడు నుంచే మొదలు పెడితే నెక్స్ట్ ఇయర్కి అలవాటు అవుతుంది కదా. సో ఇంకా రేపు నుంచే స్టార్ట్ చేస్తాను. ఈ బుక్స్లో చాలా బుక్స్ మా షానుకి మనుకి అవసరం లేదండి, ఎందుకంటే అవి ప్రీవియస్గా కంప్లీట్ చేసేసిన బుక్స్ అనమాట. అయినా కూడా నా మనసుకు ఆ బుక్స్ని తీసేయాలి అనిపించట్లేదు, డీక్లటర్ చేయాలి అనిపించట్లేదు. ఎందుకు అంటే అందులో మా షాను మను చాలా డ్రాయింగ్స్ అయితే వేశారండి. నా షాను మను పెద్ద పిల్లలు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఈ డ్రాయింగ్ బుక్స్ అన్నీ చూపించాను అనుకోండి, చిన్నప్పుడు నువ్వు ఇలా వేసుకున్నావమ్మా అనేసి వాళ్ళు అది చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో వాళ్ళ స్వీట్ మెమరీస్ని నేను ఎందుకు దూరం చేయడం అనేసి వాటన్నిటిని అలాగా దాచి ఉంచుతున్నాను అనమాట. సో ఇంకా అలాగే నాకు మా షాను మను వాళ్ళు ఎన్నో గ్రీటింగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి, వాటన్నిటిని ఫైల్స్లోని ఫోల్డర్స్లోని పెట్టి జాగ్రత్తగా ఉంచుతున్నాను. వాళ్ళు ఎదిగిన తర్వాత చూసుకుంటారు. ఎప్పటికప్పుడు వాటిని అయితే వీడియోలు తీసి వీడియోల్లో కూడా ఇంక్లూడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఒకవేళ ఇంట్లో ఇవన్నీ ఏమన్నా మిస్ అయిపోయినాయి అనుకో, ఏ ఇల్లైనా మారుతున్నప్పుడు ఆ వీడియోలో నా పిల్లలు పెద్ద అయ్యాక చూసుకుంటారు, అప్పుడైనా హ్యాపీ ఫీల్ అవుతారు కదా అన్నట్టు వీడియోస్లో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. చాలా టైం పట్టేసిందండి ఈ బుక్స్ అరమర సర్ది ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పట్టింది.
టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లల బుక్స్ అరమర అంతా సర్దేశాను. ఇలా ఒక టూ త్రీ డేస్ నీట్గా ఉంటుందేమో, తర్వాత వాళ్ళకి ఏదైనా కింద బుక్ అవసరమైతే లాగేస్తా ఉంటారు, సరిగ్గా పెట్టుకోవడం రాదు వీళ్ళకి. ఇంకోండి ఇవన్నీ పిల్లల గేమ్స్ అనమాట. సో ఈ అరమరలు అయితే సర్దేశాను. పైవైతే మా వారు అలా పై పైన సర్దారు.
ఇంకా మార్నింగ్ చేసిన పప్పు చింతకాయ కూర ఉంది కదండి, సో దాంట్లోకి అయితే వడియాలు వేపిస్తున్నాను. నా కోసం అయితే నేను ఫస్ట్ సలమిరపకాయలు ఒక నాలుగైదు వేపించేసుకున్నానండి. తర్వాత పిల్లలిద్దరం కోసం అయితే నేను ఈ పిండొడియాలు అయితే వేపిస్తున్నాను. మా వారు కూడా సలమిరపకాయలు తినరండి, పిల్లలతో లాగానే పిల్లడు లాగానే నాకు మా ఆయన ఆయన కూడా ఓన్లీ పిండొడియాలు మాత్రమే తింటారు. సో పిల్లలకి మా ఆయనకి అయితే నేను పిండొడియాలు వేపిస్తున్నాను. నేను అది ఇది అని ఉండదండి, నేను ప్రతి కూర తింటాను, ప్రతి కూరగాయలు తింటాను, ప్రతి ఆకుకూర తింటాను నేను. అలాగే వడియాలైనా ఏదైనా కూడాని ఇలా తినగా మిగిలిపోయిందనుకో వేస్ట్ అయిపోద్ది అనేసి నా నోట్లో వేసేసుకుంటాను అనమాట. సో ఇంకా చాలామంది అడుగుతున్నారండి, అక్క నువ్వు ప్రెగ్నెంటా అని. నేను ప్రెగ్నెంట్ అయితే కాదండి, అదంతా చిన్నప్పటి నుంచి ఉన్న పొట్ట. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.